ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. యూదా గోత్రపు సింహపు పిల్ల మతోన్మాదులకు చుక్కలు చూపిస్తున్నాడు. ఎలానో తెలుసా? దేవుడి సువార్తను నేను బోధిస్తాను బోధిస్తాను అని. మనము కూడా ఏ విధంగా ఉండాలనంటే క్రీస్తు యేసును నమ్ముకున్న మనము బహుధైర్యం కలిగి ఉండాలి. క్రీస్తు యేసు ప్రభుల వారు మనకు బహుధైర్యాన్ని ఇచ్చాడు. అంటే దేవుడు మనకు స్వాతంత్రము గల ఆత్మనిచ్చాడు, కానీ పిరికితనం గల ఆత్మనివ్వలేడు. అందుకే దేవుడు అన్నాడు, పిరికి వానికి దేవుని రాజ్యంలో స్థానము లేదు. మనుషుడు భయపడటం వలన ఉరి వచ్చును. కాబట్టి దేవుడి సన్నిధిలో మనం జ్ఞాపకం చేసుకున్నాలి. ఎప్పుడైతే మనము ధైర్యంగా ఉండగలుగుతామో దేవుడి బిడ్డలమై ఉంటాం. ఎందుకు? ఎందులో? సత్యములో, సత్యములో, నీతిలో, యథార్థతలో. అదేవిధంగా సత్యమును నీతిని బోధిస్తున్న యూదా గోత్రపు సింహపు పిల్ల అదే బోధిస్తున్నాడు, నేను దేశంలో ఉన్నానని. మనము కూడా అదేవిధంగా సువార్తకు వెళ్ళినా, ప్రకటిస్తున్నా, మాట్లాడుచున్నా, సత్యాన్ని వివరిస్తున్నా, బోధిస్తున్నప్పుడు కూడా ఎవరన్నా కాదు కూడదని అడ్డొచ్చినప్పుడు మనము చెప్పే సమాధానం కూడా ఒకటే, మేమును భారతీయులం, మేము కూడా బోధించుకునే హక్కు మాకు ఉంది, మీ ఇంటికి వస్తలేం కదండి, రోడ్డు మీద వెళ్తున్నామని సమాధానము చక్కగా చెప్పి ప్రశ్నిస్తూ బోధించాలి. ప్రశ్నించకపోతే మనం ప్రకటించలేము. కాబట్టి తప్పకుండా ప్రకటించాలి అంటే ప్రశ్నించాలి. కాబట్టి ఒక వీడియో చూపిస్తాను మీకు, చూడండి.
చెప్పుకుంటూ వెళ్తాం రోడ్డు మీద. నా ఇష్టం అంటే చెప్పుకుంటూ వెళ్తాను మనం. నా ఇష్టం నాకు తెలుసా? ఎవరు చెప్పారు? ఏ ఊళ్ళో? నాది ఈ ఊరే. ఏ ఊరు? ఆ పేట అది. ఎవరండి పోయి పడేకు? నువ్వే నన్ను ఆపడానికి? ఆ ఊరే. నీ ఊరైతే ఎగస్ట్రా మాట్లాడుకో. ఏం చేస్తున్నావు? అయితే మాట్లాడు. నన్ను ఆపడానికి నన్ను ఆపడానికి నన్ను ఆపడానికి నీ ఊరేందయ్యా? రోడ్లు అందరూ వేశారు. నువ్వేం వేసేది? నువ్వేం చేసుకుంటే చేసుకో చేస్తాను ఈ ఊర్లోనే. ఫోన్ చేయి, నన్ను ఎవరు చెప్తాడు? దేవుడి సువార్తను ఎవడు ఆపుతాడు? నా అబ్బాయి నేనేం మాట్లాడా? అవునయ్యా, నేనేం చెప్పు? బూతులు చెప్తానా? బూతులు చెప్తానా? బూతులు చెప్పానా? ఏ ఊరైనా వస్తానయ్యా, ఏ ఊరైనా. నా మతాన్ని నేను ప్రకటన చేసుకుంటాను, నా దేవుడిని చెప్పుకుంటాను. నీకు ఓపిక ఉంటే చెప్పుకో నీ దేవుడిని. నువ్వు చెప్పడానికి నేను ఇండియా, నేను ఏమన్నా అమెరికా దొంగ గొడవేంటి? నేను ఎక్కడ చెప్పుకుంటాను? యావత్ భారతదేశంలో చెప్పుకుంటాను. నేను భారతదేశం మొత్తం చెప్పుకుంటాను. నువ్వు చెప్పు, నీకు ఓపిక ఉంటే నువ్వు చెప్పేది. ఎగురుతున్నాడు పెద్ద కొడత కొడత. నీ అబ్బాయి అంటే ఇదే నేర్చుకున్న సంస్కారం నువ్వు నీ దేశంలో. నేను నేర్చుకున్నా, నేను నేర్చుకున్నాను, నేను నేర్చుకున్నాను.
మానుకొండ వారిపాలెం గుంటూరు జిల్లా, మానుకొండ వారిపాలెం గుంటూరు జిల్లాలో సువార్త చేస్తున్నాం. ఇదంతా ఈ ఊరు రాకూడదని చెప్తా.
రోడ్డు మీద చెప్పేసి
నీ ఇంటికి వచ్చి చెప్పినప్పుడు అడిగేయా నువ్వు? నువ్వెవరు చెప్పడానికి? నా ఇష్టం, నా మతాన్ని నేను ప్రకటన చేసుకుంటున్నా, నా దేవుణ్ణి చెప్పుకుంటా. నీకు ఓపిక ఉంటే చెప్పుకోండి దేవుణ్ణి. నువ్వు చెప్పడానికి నాకు ఇయ్యాలి. ఏమైనా అభివృద్ధి తప్ప నేను ఎక్కడ చెప్పుకుంటాను? యావత్ భారతదేశంలో చెప్పుకుంటాను. నేను భారతదేశం మొత్తం చెప్పుకుంటాను. నువ్వు చెప్పండి, నీకు ఓపిక ఉంటే నువ్వు చెప్పేది. నేను ప్రకటన చేసుకుంటున్నా, నా దేవుణ్ణి చెప్పుకుంటా. నీకు ఓపిక ఉంటే నువ్వు చెప్పుకోండి దేవుణ్ణి. నువ్వు చెప్పడానికి నాకు ఇయ్యాలి. ఏమైనా అభివృద్ధి తప్ప నేను ఎక్కడ చెప్పుకుంటాను? యావత్ భారతదేశంలో చెప్పుకుంటాను. నేను భారతదేశం మొత్తం చెప్పుకుంటాను. నువ్వు చెప్పండి, నీకు ఓపిక ఉంటే నువ్వు చెప్పేది. కొత్త కొత్త నీ అబ్బాయి అంటే ఇదే నేర్చుకున్న సంస్కారం నువ్వు దేశంలో. నేను నేర్చుకున్నాను.
నేను
నేను చేతనం చేసుకెళ్ళి చెప్తాను. నువ్వేం చెప్తావు? ఊరంతా చెప్తాను, నీ చేతనం చేసుకో. ఎదుగుతున్నాడు నేను సంస్కారం నేర్చుకున్నాను. నీ అమ్మ అంటే ఇదే నేర్చుకున్న సంస్కారం నువ్వు దేశంలో. నా ఇష్టం, ఈ ఊరు చెప్పుకుంటాను. చేతనం చేసుకో. నువ్వు చేతనం చేసుకో. మీ ఇంట్లోకి వచ్చినప్పుడు ఈ గుమ్మంలోకి వచ్చినప్పుడు మాట్లాడు. మనిషి తెలుస్తలేదా? ఈ ఊళ్ళో ఏ ఊరైనా నీ చేతనం చేసుకెళ్ళి ఎదుగుతున్నాడు కాదు. ఏ సంస్కారం నేర్చుకో. నా ఇష్టం, ఎవరు తెలుస్తున్నాడు? మనిషిని ఖాళీ చేసి కనపడుతున్నాయిగా. ఊళ్ళోకి వచ్చి
ఏం కాదు, ఏం కాదు కదా చెప్తా.
సంస్కారం ఏమవుతుంది?
సంస్కారానికి.
ఏమని మాట్లాడుతున్నాడు మన సహోదరుడు? నాది భారతదేశం, నేను భారతదేశంలోనే బోధిస్తున్నాను, నీ ఇంట్లోకి రాలే, ఏ ఊళ్ళోనే బోధిస్తాను అని ప్రశ్నించాడు. కాబట్టే అంత ధైర్యంగా దేవుడి సువార్త ప్రకటించగలిగాడు. మరి మనము ప్రశ్నిస్తేనే ప్రకటించగలుగుతాం. దెబ్బలు పడుతున్నాం, బైబిల్స్ కాలబెడుతున్నారు కదా, అయినా మనకు ధైర్యం రావట్లేదు, భయపడుతున్నాం. కానీ క్రైస్తవులందరి తరపున ఆ సహోదరుడికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ధైర్యంగా బోధించాడు దేవుడు, అందుకే సెలవిచ్చాడు కదా, పిరికి వారికి దేవుని రాజ్యంలో స్థానం లేదు, అందుకని నేను మీకు స్వాతంత్రం గల ఆత్మని ఇచ్చాను అని అన్నాడు. స్వాతంత్రంగా ప్రకటించుకునాలి, స్వాతంత్రంగా బోధించుకునాలి. క్రీస్తును గురించిన మర్మయుక్తమైన మాటలు తప్పకుండా ప్రజలకు తెలియపరచాలి. ఆ మాటలు ఎప్పుడైతే మనం తెలియపరుస్తామో అప్పుడు ప్రజల హృదయాలలో నాటింపబడతాయి, వారి హృదయాలు వెలిగింపబడతాయి. అప్పుడు వారున్న బానిసత్వం అనే పాపశాప కాడి నుంచి విడుదల పొందుతారు. తన ఆత్మ నరకానికి, అంటే నిత్య నరకానికి, నిత్య నరకాగ్ని గుండంలో పడకుండా రక్షింపబడుతుంది కదా. కాబట్టి ప్రకటించుటకే మనము ఇక్కడ ముందుండాలి. ప్రకటించుటకు ముందున్నప్పుడే దేవుడి సువార్తను బోధించగలుగుతాం.
యూదా రాజసింహం తిరిగి లేచేను, తిరిగి లేచేను, మృతిని గెలిచి లేచేను, యూదా రాజసింహం తిరిగి లేచేను కదండి. యూదా గోత్రపు సింహపు పిల్లలు ఎలా ఉండాలి? యూదా గోత్రపు సింహం వలె ఉండాలి కదా. ఎప్పుడు గర్జించే సింహం వలె, అంటే సువార్తను ప్రకటించే సింహ పిల్లల వలె ఉండాలి. కానీ ఎప్పుడు మనము పిల్లి పిల్లలా ఉండకూడదు కదా. యూదా గోత్రానికి చెందిన వారం అదే విధంగా మనం ఉండాలి, అదే విధంగా ప్రకటించాలి, అదే విధంగా ప్రశ్నించాలి, బోధిస్తూ సువార్తను ఆ విధంగా సాగిపోవాలి. అప్పుడే మనము నిలకడ కలిగి ఉండగలుగుతాం. ధైర్యాన్ని తెచ్చుకోండి. దేవుడు ఒకరిని చూసి ఒకరికి ధైర్యాన్ని కూడా పురికొల్పుతాడు కదండి. అందుకే ధైర్యంతో ముందుకు సాగుటకు ప్రభు మనకు కృప అనుగ్రహించునుగాక. ప్రైజ్ the lord అండి.